నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Lavanya Devotional. Welcome to our channel. ఈరోజు మన కథ భంగపడిన నక్క. మన ఛానల్ ఎవరైనా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఊరిలో ఒక కాకి. ఆ కాకికి ఒక రొట్టె ముక్క దొరికింది. నోటితో దాన్ని కరుచుకొని ఒక చెట్టు కొమ్మపై కూర్చుంది. కాకి ఆ రొట్టెను తినబోయేంతలో ఆ చెట్టు కిందకు వచ్చిందో నక్క ఆకలితో నక్క కడుపు నకనకలాడిపోతోంది. కాకి ముక్కున ఉన్న రొట్టె ముక్కని చూడగానే నక్కకు నోరూరిపోయింది. దానికి తన పూర్వీకులు చెప్పిన కథ గుర్తుకు వచ్చింది. పూర్వం ఇలాగే ఒక కాకికి మాంసం ముక్క దొరికితే నక్క ఒకటి చాలా తెలివిగా దాని నోట్లో ఉన్న ముక్కను కాజేయాలనుకుంది. కాకి కాకి ఒక పాట పాడవా అంటే ఆ తెలివి తక్కువ కాకి కా కా అని అరిచిందంట. ఇంకేముంది, కాకి నోరు తెరవగానే ఆ ముక్క కాస్త కింద పడిపోయింది. ఆ మాంసం ముక్క అందుకొని నక్క చక్కా పోయింది. ఆ కథ గుర్తు తెచ్చుకొని ఈ నక్క కూడా కాకి నోట్లోని రొట్టె ముక్క ఎత్తుకుపోవాలనుకుంది. కాకిని చూస్తూ పరవశించినట్లు నటిస్తూ, ఆహా ఎంత అందం ఎంత అందం అంది నక్క. కాకి దాని వైపు అయోమయంగా చూసింది. కల్తీ లేని నలుపుతో ఎంత నున్నగా ఉన్నావు కాకమ్మ, రూపమే కాదు నీ కంఠం కూడా మధురంగా ఉంటుందని విన్నాను, నిజమేనా అని అమాయకంగా అడిగింది. నక్క నోట్లో రొట్టె ముక్క ఉండటం వల్ల జవాబు చెప్పలేకపోయింది కాకి. కాకి తన బుట్టలో పడట్లేదని తెలిసిన నక్క తన పొగడ్తలు ఎక్కువ చేసింది. ఏది కాకమ్మ, ఒక పాట పాడవు, విని నా జన్మ సార్థకం చేసుకుంటాను అంటూ బ్రతిమలాడింది. మరు క్షణంలో కాకి నోరు తెరుస్తుందని కిందకు జారిన ఆ ముక్కకు ఎత్తుకుపోదామని ఆత్రంగా ఎదురు చూడసాగింది నక్క. అప్పుడు ఆ తెలివిగల కాకి రొట్టె ముక్కని జాగ్రత్తగా కాళ్ల మధ్య ఇరికించుకొని, నక్క బావా, నీకు నా పాట వినాలని అంత కోరికగా ఉంటే విను అంటూ కావు కావుమని అరిచింది కాకి. ఓసిని తెలివి తెల్లారిపోను, ఈ కాకులు ఎంత తెలివి మీరిపోయాయి అనుకుంటూ నిరాశగా వెనకకు తిరిగి వెళ్ళిపోయింది నక్క. ఉసూరుమని వెళ్ళిపోతున్న నక్కని చూసి నవ్వుకుంది కాకి. పోవే జిత్తులు మారి నక్క, నీ చావు తెలివితేటలు నా తెలీదా ఏమిటి? నక్క మాటలకు మోసపోయిన కాకి కథ నాకు తెలుసులే అనుకొని రొట్టె ముక్కను కడుపు నిండా తిని ఆనందంగా ఎగిరిపోయింది కాకి.
ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.